హాయ్ ఫ్రెండ్స్, నేను మీ హేమని. ఈరోజు మీ అందరి కోసం అయితే చికెన్ లివర్ ఫ్రై ఏ విధంగా చేస్తామో చూద్దామండి. ముందుగా అయితే పెనం పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ చిన్న చిన్న కట్ చేసుకొని ఇలా బ్రౌనిష్ కలర్ అయ్యాక వేపుకోండి. నేను ఆయిల్లోనే గరం మసాలా వేసానండి, మంచి ఫ్లేవర్ స్మెల్ వస్తుందని. సో ఈ విధంగా వేసేసుకోండి. లివర్ ముక్కలు నేనైతే పావు కేజీ తీసుకున్నానండి. సో ఈ విధంగా వేసేసుకొని ఆ కర్రీకి సరిపడా సాల్ట్ వేసేసేయండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు ఈ విధంగా వేసేసుకొని మంచిగా కలిపేసుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత నేనైతే కొంచెం లైట్గా పుదీనా వేసానండి. మంచిగా మగ్గనివ్వండి. ఇలానే ఫ్రై చేసుకుంటూ ఉంటే సగం కన్నా ఎక్కువ ఉడికాక కారం వేసేసుకోండి. ఇలాగే కారం వేసేసి ఒక పది నిమిషాలు మంచిగా వేపేయండి, అడుగంటనీయకుండా. మంచి క్రిస్పీగా అవుతుందండి. మంచిగా ముక్క కూడా గట్టిగా అవ్వాలి, అప్పుడే లివర్ కర్రీ అయినట్టండి. ఫైనల్ టచ్గా కొత్తిమీర వేసేసుకుంటే అయిపోతుంది. Thank you for.